Tirupati Shri Kodandarama Swamy వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండో రోజు శుక్రవారం రాత్రి 7 గంటల నుండి హంసవాహనంపై శ్రీరామచంద్రమూర్తి భక్తులకు అభయమిచ్చారు. గజరాజులు ముందు కదులుతూ ఉండగా భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తూ ఉండగా మంగళవాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా సాగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. ఆత్మానాత్మ వివేకం కలవానికి భగవదనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. హంసవాహనంలోని పరమార్థం ఇదే. హంసలో పాలను నీళ్లను వేరు చేసే సామర్థ్యం ఉంది. భక్తులలో అహంభావం తొలగించి దాసోహం అనే భావం కలిగించడానికే పరమహంస రూపానికి ప్రతీక అయిన హంసవాహనాన్ని స్వామివారు అధిరోహిస్తారు. ఈ కార్యక్రమంలో తిరుమల పెద్దజీయర్ స్వామి, Chinnajeeyar Swamy, deputy EO Nagaratna, PRO FAC Neelima, AEO Ravi, superintendent Munishankaran, temple inspector Suresh, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.